హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. 18 నెలల క్రితం మే 10వ తారీఖు 2023వ సంవత్సరంలో ఒక్కడిగా మొదలైన మన ఛానల్ ప్రస్థానం 18 నెలల తర్వాత ఈ రోజుకి 65,000 సబ్స్క్రైబర్లను పూర్తి చేసుకోవడం జరిగింది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక మనస్పూర్వక కృతజ్ఞతలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఫెంగల్ తుఫాన్ ముప్పు ఏమైనా ఉందా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతులు జాగ్రత్త పడాల్సిన సమయం ఆసన్నమైందా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతులకి నష్టం జరిగే అవకాశం ఉందా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తుఫాన్ ముప్పు పొంచి ఉందా? అసలు ఏం జరగబోతుంది 26 తర్వాత అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. దక్షిణ బంగాళాఖాతంలో 22వ తారీఖున ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. అది బలపడి 24వ తారీఖుకి వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఇది ఎటువైపు కదులుతుంది అనేది మరొక 3 రోజుల్లో స్పష్టత రానుంది. ఇప్పుడున్న వాతావరణ పరిస్థితిలో ఇది తమిళనాడు అలాగే ఆంధ్రప్రదేశ్ లేదంటే శ్రీలంక వైపుగా ఎక్కువగా కదిలే అవకాశాలు, తీరాన్ని తాకే సూచనలు అయితే ఉన్నాయి. ఒకవేళ ఎక్కడ తీరాన్ని తాకితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతులకి నష్టం జరిగే అవకాశం ఉంది. అసలు ఎక్కడ తీరం తాకితే ఈదురుగాలుల బీభత్సం ఉండే అవకాశం ఉంది. ఎక్కడ తీరం తాకితే ఏపీ తెలంగాణలో నష్టాలు కష్టాలు రైతులకు వచ్చే అవకాశం ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. ఇక ముఖ్యంగా మాత్రం మీకు ఇక్కడ 6 బొమ్మలు అయితే వేయటం జరిగింది. బొమ్మ 1, ఇమేజ్ నెంబర్ 1, 2, 3, 4, 5, 6. ఈ ఆరిట్లో స్పష్టంగా మీకు ఈరోజు క్లియర్ కట్గా ఒక అప్డేట్ అయితే ఇవ్వబోతున్నాను. ఇక్కడ మనం చూసుకుంటే 22వ తారీఖున మీరు చూస్తున్నారు కదా, దక్షిణ బంగాళాఖాతంలో ఒక 22వ తారీఖు దక్షిణ బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడబోతుంది. ఇది ఒకవేళ శ్రీలంకలో తీరం తాకితే, శ్రీలంకకి ఉత్తర భాగాన తీరాన్ని తాకితే మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధంగా వర్షాలు ఉండబోతాయో ఇప్పుడైతే చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా రాయలసీమతో పాటుగా సముద్రానికి దగ్గరగా ఉన్న కాకినాడ వరకు కూడా మోస్తారు నుండి భారీ వర్షాలు మనం చూసే అవకాశాలు అయితే శ్రీలంకకి ఉత్తర భాగాన తీరాన్ని తాకితే అయితే ఉంది. ఇక ముఖ్యంగా మిగిలిన జిల్లాల్లో, ముఖ్యంగా మధ్యాంధ్ర జిల్లాల్లో మొన్న ఏ విధంగా అయితే వర్షాలు చూసామో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఆ విధంగా చూసే అవకాశం అయితే ఉంది. అంటే ముఖ్యంగా కర్నూలు, నంద్యాల, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, చిత్తూరు, అలాగే తిరుపతితో పాటుగా నెల్లూరు, ప్రకాశం జిల్లా, అలాగే బాపట్ల జిల్లా వరకు కూడా మోస్తారు నుండి భారీ వర్షాలు. గుంటూరు, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్, అలాగే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు. అలాగే సముద్రానికి దగ్గరగా ఉన్న గోదావరి జిల్లాలు, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలో భారీ వర్షాల్ని మనం శ్రీలంకలోని ఉత్తర ప్రాంతంలో తీరాన్ని తాకితే చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ ఛాన్సెస్ కూడా మనకైతే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితుల్లో ఉన్నాయి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి తమిళనాడులో తీరాన్ని తాకితే ఏపీలోని 80%లో వర్షాలు అత్యధికంగా చూసే అవకాశం ఉంది. ఏపీకి పంట నష్టం కొంచెం ఎక్కువగా జరిగే అవకాశం అయితే ఉంది. ఒకవేళ ముఖ్యంగా తమిళనాడులోని నాగాయిపట్నం అలాగే చెన్నై మధ్యలో, అంటే పాండిచ్చేరి కావచ్చు, చెన్నై కావచ్చు, నాగాయపట్నం ఈ ప్రాంతాల్లో ఎక్కడ తీరాన్ని తాకినా రాయలసీమ దక్షిణ కోస్తాలో భారీ వర్షాలను చూసే సూచనలు అయితే ఎక్కువగా ఉన్నాయి. కొన్ని చోట్ల నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎప్పుడంటే ఇది తమిళనాడులోని చెన్నై, పాండిచ్చేరి, నాగాయపట్నం ఈ ప్రాంతాల్లో ఈ మధ్యలో తీరాన్ని తాకితే మనమైతే మళ్ళీ వర్షాలని అత్యధికంగా చూసే అవకాశం అయితే ఉంది. రాయలసీమ జిల్లాల్లో మోస్తరు వర్షాలు, అలాగే దక్షిణ కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు, రాయలసీమలో కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు, అలాగే ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు మనం రాయలసీమలో తీరాన్ని తాకితే చూసే సూచనలు అయితే ఉన్నాయి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరాన్ని తాకితే ఒకవేళ పొరపాటున నెల్లూరు కానీ, అలాగే ప్రకాశం కానీ, ఒంగోలు కానీ, ప్రకాశం జిల్లాలోని ఒంగోలు కానీ, కావలి కానీ, చీరాల కానీ, బాపట్ల కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు కాకినాడ కానీ, విశాఖ, శ్రీకాకుళం ఈ ప్రాంతాల్లో ఎక్కడ తీరాన్ని తాకినా కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీవ్రమైన పంట నష్టం ఉంటుంది. చాలా చాలా మంది రైతుల కుటుంబాలు బాధల్లోకి వెళ్ళే సూచనలు అయితే ఉన్నాయి. చాలామంది వరి రైతులకి కన్నీళ్లు మిగిలే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గనక ముఖ్యంగా తీరాన్ని తాకితే రానున్న ఫెంగల్ తుఫాన్ అనేది తీవ్రమైన నష్టం ఉంటుంది. ఒక పక్కన ఈదురుగాలు, మరొక పక్కన భారీ వర్షాల్ని మనం చూసే సూచనలు అయితే ఉన్నాయి. ఒకవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరాన్ని తాకితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనుక తీరాన్ని తాకితే తెలంగాణ రాష్ట్రంలో కూడా విస్తారమైన వర్షాలు ఉండే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరాన్ని తాకుతుందా లేదా అనేది మరొక 3 రోజుల్లో స్పష్టత వస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా తీరాన్ని తాకే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎక్కువగా తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, శ్రీలంక ఈ 3 ప్రాంతాల్లో ఎక్కువగా తీరాన్ని తాకే సూచనలు దాదాపు 60 to 70% అయితే ఉన్నాయి. ఇది ప్రజెంట్ అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరాన్ని తాకితే ఏ విధంగా పరిస్థితి అనేది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ తీరాన్ని తాకినా ఏపీ మొత్తం కూడా నష్టం ఉండే అవకాశం అయితే ఉంది. తెలంగాణ రాష్ట్రంలో రైతులకి కన్నీళ్లు మిగిలే సూచనలు అయితే ఉన్నాయి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఒడిశాలో తీరాన్ని తాకితే మాత్రం ఉత్తరాంధ్ర, ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణలో అక్కడక్కడ మోస్తరు వర్షాలు, మిగిలిన చోట్ల కొంచెం ఆకాశం మేఘావృతం అవుతుంది. కొంచెం ముప్పు నుంచి ఏపీ తప్పుకున్నట్లే. ఇక ఇమేజ్ నెంబర్ 5 చూడండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇమేజ్ నెంబర్ 5లో పశ్చిమ బెంగాల్, ముఖ్యంగా పశ్చిమ బెంగాల్లో తీరాన్ని తాకితే మాత్రం మన ఏపీకి ఎలాంటి ముప్పు ఉండదు. అలాగే బంగ్లాదేశ్లో తీరాన్ని తాకితే మాత్రం ఏపీకి ఎలాంటి ముప్పు ఉండదు. అలాగే మయన్మార్కి కూడా వెళ్ళే సూచనలు అయితే ఉన్నాయి. మయన్మార్కి వెళ్ళినా కానీ ఏపీకి ఎలాంటి ముప్పు ఉండదు. కాబట్టి 3 ప్రాంతాల్లో తీరాన్ని తాకితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కన్నీళ్లు మిగిలే అవకాశం అయితే ఉంది. రైతులకి నష్టాలు జరిగే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే మొన్న జరిగిన వాయుగుండం వల్ల ఆల్రెడీ అల్పపీడనం ప్రభావంతో విస్తారమైన వర్షాలు ఉంటాయని నేను చెప్పాను. చాలామంది నమ్మలేదు. తేలికపాటి జల్లులు, మోస్తరు వర్షాలని రైతులందరూ కూడా అలసత్వం చూపించారు. చాలామంది రాయలసీమ రైతులు ఇంకా కూడా పూర్తిగా కూడా కన్నీళ్లు మిగిలాయి. చాలా మొత్తంలో పంటలు కోయకపోవడంతో రాయలసీమలో మొన్న కురిసిన తీవ్రమైన వర్షాలతో నష్టాలు పాలయ్యారు. ఆ నష్టాలు తగ్గించడం కోసం నేను ప్రతిరోజు కూడా రైతులందరికీ కూడా 10 రోజులు ముందుగానే హెచ్చరించాను. అయినా కానీ రైతులందరూ కూడా కన్నీరు మున్నీరు అయ్యారు. ఇప్పటికీ కూడా చాలామంది రైతులు రోడ్డు మీద ఆరబెట్టి ఆ రైతులకి సమాచారం అందకపోవడంతో పూర్తిగా కూడా నానిపోయిన వడ్లతో తీవ్రమైన కన్నీళ్లు పాలు రైతులైతే నష్టాలు పాలు అవటం జరిగింది మొన్న కురిసిన వర్షాలతో రాయలసీమలో. కాబట్టి మీ అందరికీ కూడా నష్టాలు తగ్గించడానికి నా వంతుగా నేను ప్రయత్నం చేస్తున్నాను. అయినప్పటికీ కూడా చాలామంది రైతులు కుటుంబాలు ఇంకా కూడా నష్టాలు పాలు మిగులుతున్నాయి. దానికి నేను ఇంకా చాలా చాలా బాధపడుతున్నాను. ఇంకా రానున్న రోజుల్లో ఇంకా ఎక్కువ మంది రైతులకి మంచి చేయాలని నేను అయితే తప్పకుండా ప్రయత్నం అయితే చేస్తున్నాను. తప్పకుండా మీ అందరికీ కూడా ఇంకా మెరుగైన అప్డేట్స్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ఇది ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితి. ఒకవేళ శ్రీలంక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ ఈ మూడు ప్రాంతాల్లో తీరాన్ని తాకితే, ముఖ్యంగా తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరాన్ని తాకితే ఏపీలో భారీ గాలులు, అలాగే తీవ్రమైన పంట నష్టం ఉంటుంది. ముఖ్యంగా వరి రైతుల కంట కన్నీరు ఉండబోతుంది. ఆ కుటుంబాలు పూర్తిగా కూడా నష్టాల పాలు అయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఏం జరగబోతుంది అనేది మరొక 3 రోజుల క్లారిటీ వస్తుంది. ఖచ్చితంగా మాత్రం 22వ తారీఖు ఒక అల్పపీడనం ఏర్పడబోతుంది. 24వ తారీఖు వాయుగుండంగా మారుతుంది. అది తుఫాన్గా కూడా మారే సూచనలు అయితే ఉన్నాయి. ఇప్పటికి 100కి 100% కరెక్ట్, కంప్లీట్, యాక్యురేట్ కానప్పటికీ కూడా నాకున్న అనుభవం ప్రకారం ఇది తుఫాన్గా మారే సూచనలు అయితే ఉన్నాయి. దీనికి ఫెంగాల్ తుఫాన్ అనే పెట్టే అవకాశాలు కూడా ఎక్కువగా అయితే ఉన్నాయి. ఇది ముఖ్యంగా దీని ప్రభావంతో వర్షాలు ఎప్పుడంటే 26 తర్వాత, అంటే 25 వరకు కూడా ఎలాంటి వర్షాలు ఎక్కువగా ఉండవు. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ రోజు రేపు కూడా అక్కడక్కడ రాయలసీమ, దక్షిణ కోస్తాలో కొన్ని తేలికపాటి వర్షాలు, మోస్తరు వర్షాలు ఉంటాయి. 18 తర్వాత నుంచి ఏపీలో పూర్తిగా కూడా 25 లేదా 26 వరకు కూడా ఎలాంటి వర్షాలు అయితే ఉండవు. పూర్తిగా కూడా ఎండల తీవ్రత ఎక్కువగా ఉంటుంది. మధ్యాహ్నం సాయంత్రం సమయంలో ఎండాకాలంలో ఉన్నట్లుగా, అలాగే ఉదయం సమయంలో పూర్తిగా కూడా మంచు తీవ్రత ఎక్కువగా ఉంటుంది. చలిగాలులు ఎక్కువగా ఉంటాయి ఉదయం 7, 8 వరకు కూడా. ఆ తర్వాత ఎండలు అయితే ఉంటాయి. కాబట్టి 25 వరకు కూడా మ్యాక్సిమం 90 to 99% ప్లేసెస్లో వర్షాలు ఉండవు. ఎక్కడైనా పడితే జల్లులు పడవచ్చు, ఎందుకంటే అప్పుడప్పుడు కొన్ని కొన్ని వర్షాలు అకస్మాత్తుగా పడతాయి. అలాంటి వర్షాలు పడవచ్చు. కానీ మ్యాక్సిమం అయితే ఏపీలో 25 వరకు కూడా 15 నుంచి చాలా తక్కువగా అయితే వర్షాలు ఉంటాయి. ఈ రోజు రేపు రాయలసీమ, దక్షిణ కోస్తాలో మాత్రమే అక్కడక్కడ కొన్ని వర్షాలు అయితే చూసే సూచనలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా రానున్న ఫెంగాల్ తుఫాన్ ఎఫెక్ట్. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే కొన్ని ప్రశ్నలు అయితే ఉన్నాయి. తుఫాన్ అంటే ఏంటి? తుఫాన్ అంటే 55 కిలోమీటర్ల కంటే గాలుల తీవ్రత వేగం ఎక్కువగా ఉంటే దాన్ని తుఫానుగా పరిగణలోకి తీసుకుంటాం. కాబట్టి రానున్న తుఫాను యొక్క గాలుల తీవ్రత దాదాపు 55కు పైగా ఉండే అవకాశం ఉంది. దాన్ని పెను తుఫానుగా కూడా మారే అవకాశాలు అయితే ఉన్నాయి. దాదాపు నాకున్న అంచనా ప్రకారం 70 నుంచి 140 కిలోమీటర్ల వరకు ఈదురు గాలులు ఉండే సూచనలు, అవకాశాలు, భారీ నష్టం ఉండే అవకాశం అయితే ఉంది. ఇక తుఫాన్ పేరేంటి? ఈ తుఫాన్ పేరైతే ఇప్పటి వరకు నాకైతే ఎవరు తెలిసి అయితే అనౌన్స్ చేయలేదు, నేనే అనౌన్స్ చేసుకున్నాను ఫెంగల్ తుఫాను. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మళ్ళీ కాపీ కొట్టాడు అది ఇది కూడా వస్తూ ఉంటాయి కొంతమంది. ఏంటంటే మన వాళ్ళు కొంతమంది ముందు చెప్పామనుకోండి, ముందు చెబితే నమ్మరు, నీకే నువ్వేమన్నా దేవుడువా ఇలాగంటారు. ఒక 5 రోజుల తర్వాత చెప్పామనుకోండి కాపీ కొట్టి చెప్తున్నాం అంటారు. ఏది చేసినా మన వాళ్ళు కొంతమందికి తప్పుగానే ఉంటుంది. ఎప్పుడు తీరాన్ని తాకేది? ఇది తీరాన్ని తాకేది ముఖ్యంగా 27వ తారీఖున తీరాన్ని తాకే సూచనలు 27వ తారీఖున ఎక్కువగా అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. 27వ తారీఖున ముఖ్యంగా ఏదో ఒక ప్రాంతం, శ్రీలంక అవ్వచ్చు, ఆంధ్రప్రదేశ్ అవ్వచ్చు, తమిళనాడు రావచ్చు, అలాగే వెస్ట్ బెంగాల్ అవ్వచ్చు, ఒడిస్సా అవ్వచ్చు, బంగ్లాదేశ్, మయన్మార్, ఏదో ఒక ప్రాంతంలో 27వ తారీఖున తీరాన్ని తాకే సూచనలు అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి తెలంగాణకు ముప్పు ఎంత? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తమిళనాడులో తీరాన్ని తాకితే తెలంగాణ రాష్ట్రంలో కొంచెం ముప్పు ఎక్కువగా ఉండే సూచనలు అయితే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరాన్ని తాకితే పెను విధ్వంసం ఉండే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఇప్పుడు ఒక అంచనా మాత్రమే. ఇప్పుడున్న అంచనా ప్రకారం ముఖ్యంగా నాకు తెలిసినంత వరకు ఈ రోజు ఉన్న పరిస్థితి ప్రకారం శ్రీలంకలోని ఈ భాగం ముఖ్యంగా మనం చూసుకుంటే ఇక్కడ ఈ భాగంలో నుంచి ఈ భాగం మధ్యలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మధ్యలో, అంటే ముఖ్యంగా శ్రీలంకలోని ఉత్తర భాగాలు, తమిళనాడు రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, ఈ మూడు ప్రాంతాల్లో ఏదో ఒక చోటన తీరాన్ని తాకే సూచనలు అయితే ఈ రోజు ఉన్న పరిస్థితిలో మాత్రమే ఉంది. ఎప్పుడైనా ఇది మారిపోవచ్చు. ఎందుకంటే లాస్ట్ బాల్ ఒక రన్ను కొట్టాలంటే కొట్టలేరు ఒక్కోసారి, లాస్ట్ బాల్ 8 రన్స్ కొట్టాలన్నా ఒక్కోసారి మ్యాచ్ క్రికెట్లో అయినా గెలిచేస్తారు. కాబట్టి ఆ విధంగా మనం చూసుకున్నా కానీ ఇది బంగ్లాదేశ్ వైపుగా వెళ్ళొచ్చు, మయన్మార్ వైపుగా వెళ్ళొచ్చు, అలాగే ఒడిస్సా, వెస్ట్ బెంగాల్ ఎటువైపుగా అయినా వెళ్ళొచ్చు. కానీ ఈ రోజు ఉన్న పరిస్థితి ప్రకారం ఎక్కువగా శ్రీలంకలోని ఉత్తర భాగాలు, అలాగే తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ ఈ ప్రాంతంలో ఏదో ఒక చోట 27వ తారీఖున తీరాన్ని తాకుతుంది. ఎప్పుడు ఖచ్చితంగా మనకంటే 20వ తారీఖు నుంచి 22 మధ్యలో ఒక ఖచ్చితమైన సమాచారం వచ్చే అవకాశం ఉంది. కానీ రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటారు. ఎందుకంటే తుఫాన్ రాకపోతే చాలా చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే రైతులకు నష్టం ఉండదు. ఒకవేళ పొరపాటున తుఫాను వస్తే మాత్రం నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు కూడా రైతులందరూ నష్టాన్ని తగ్గించుకుంటారు, రైతులందరూ కష్టాల నుంచి తగ్గుతారు అనే ఉద్దేశంతో మీకు వేగంగా అప్డేట్లు అయితే ఇస్తున్నాను. ప్రతిరోజు 2-3 వీడియోలు అయితే చేయడానికి ప్రయత్నం చేస్తాను. కానీ నాకు సమయం అయితే లేదు. ఎందుకంటే ఒక వీడియో ఒక రైతు కుటుంబం చూడకపోయినా ఇంకొక వీడియో అయినా ఆ రైతు కుటుంబం చూసే అవకాశం ఉంది. నా దగ్గర ఏమీ ఆస్తులు లేవు, అంతస్తులు లేవు. ప్రతి రైతు కుటుంబానికి ఒక 50,000, 1,00,000 రూపాయలు ఇవ్వటానికి. కానీ ఆ దేవుడు ఇచ్చిన శక్తి ఉంది. ఆ శక్తితోనే ప్రతి కుటుంబానికి కూడా 30,000 నుంచి 50,000కు పైగా నష్టం తగ్గిస్తున్నాను. ఎందుకంటే ఆ రైతులకి వర్షాల వల్ల నష్టాలు మిగలకుండా, కష్టాలు రాకుండా తప్పకుండా ప్రతి రైతు కుటుంబానికి, వరి రైతుల పండించిన కుటుంబాలకు నా రూపంలో నా శక్తి వంచన పూర్తిగా కూడా ఉపయోగిస్తూ 30,000కు పైగా ప్రతి కుటుంబానికి కూడా నష్టం తగ్గించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. తుఫాన్ రాకపోతే మనకు మంచిదే, వస్తే మాత్రం నష్టం మిగిలే అవకాశం ఉంది. రానున్న రోజుల్లో కూడా తప్పకుండా మీ అందరికీ మెరుగైన అప్డేట్లు అయితే ఇస్తాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న సారీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వరి, మొక్కజొన్న, వేరుశనగ, పత్తి, అలాగే పొగాకు, టమాటో ఇతర పంటలు సాగు చేసిన రైతులందరూ జాగ్రత్తలు తీసుకోండి. ఒకవేళ తుఫాను వస్తే మాత్రం 26 తర్వాత నుంచి, 26 నుంచి డిసెంబర్ 3 మధ్యలో అత్యధికమైన వర్షాలు, భారీ ఈదురుగాలు, విధ్వంసం ఉండే సూచనలు అయితే ఉన్నాయి. ఇది ఎప్పుడు కన్ఫర్మ్ అవుతుందంటే 21వ తారీఖుకి ఖచ్చితంగా కన్ఫర్మ్ అయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఇది ఈ రోజు ఉన్న పరిస్థితి. ఈ రోజు ఉన్న పరిస్థితి ప్రకారం మాత్రం తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ అలాగే శ్రీలంకలోని ఉత్తర భాగాల్లో ఏదో ఒక చోట తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రానున్న రోజుల్లో మీ అందరి ఆశీస్సులు, దీవెనలు ఎప్పుడూ కూడా ఇలాగే ఉంటాయి. ఎందుకంటే నేను ఏ రోజు కూడా ఇన్ని వేల మందికి మంచి చేయగలుగుతానని అనుకోలేదు. ఆ దేవుడికి రైతులకి మధ్య వారధిలాగా, రైతులకు సైనికుడిలాగా గత 18 నెలలుగా కష్టపడుతున్నాను. రానున్న రోజుల్లో కూడా కష్టపడి రైతుల నష్టాలు, కష్టాలు తగ్గించడానికి ప్రయత్నం చేస్తాను. ఎప్పుడూ కూడా మీ అందరి ఆశీస్సులు ఇలాగే ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రెగ్యులర్గా అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you అండి.